మొదటి మరక సర్పంచ్ ఓటర్లకు నామినేషన్ వేసుడు షాలైంది. పోటీలు పడి నామినేషన్లు వేస్తున్నారు అన్ని పార్టీ లీడర్లు, ఇండిపెండెంట్ క్యాండిడేట్లు అంతా. ఇక పోటీలో ఎవరు ఉండద్దని అమ్ముడు పోయేట లీడర్లు ఉన్నారు. కొనడాలు, భయపెట్టడాలు, బతిమలాడటాలు నడుస్తున్నాయి. ఇక ఎట్లా పెట్టి సర్పంచ్ కావాలని ఖర్చు ఎంతైనా పెడుతున్నారు కొంతమంది అయితే. మస్తు జిజ్జు మీద కూడా పోటీ పడుతున్నారు చాలా మంది. అయితే సర్పంచ్ కావాలనుకునేటోళ్ళకు ఇంత కథ ఉంటే ఇక కొందరికేమో అద్దంటే ఎతుక్కుంటే సర్పంచ్ పదవి వస్తుంది. యోగి అవ్వగచ్చినట్టు సూచద్దాం పరి.
ఆహా, అదృష్టం అంటే గీ అవ్వదే పోర్రి. వద్దంటున్నా గాని సర్పంచ్ పోస్ట్ వచ్చి ఒళ్ళబడ్డట్టే ఉన్నదట. ఇక పెద్దమ్మ పేరు మల్లవ్వ. వరంగల్ జిల్లా సంగెం మండలం ఆశాలపల్లి ఊరు. అయితే రిజర్వేషన్ల ప్రకారం ఈ ఊరు సర్పంచ్ పోస్టు ఎస్సీ మహిళకు రిజర్వ్ అయిందట ఈసారికి. కానీ మల్లవ్వకేమో సర్పంచ్ అంటే తెలియదు, పోటీ అంటే తెలియనే తెలియదట. పోనీ ఇంకోలన్నా పోటీలో పడేటోళ్ళు ఉన్నారా అంటే ఆ ఊళ్ళో ఎస్సీలే లేరట. మరి గిట్లెట్లా డిసైడ్ చేసిండ్రు సారు అని జిల్లా కలెక్టర్ సార్ను కలిసి ముచ్చట అడిగినా మార్చమని అడిగినా కూడా మార్చలేరట. ఇక ఊళ్ళో మొత్తంలా 1600-1700 ఓట్లుంటే అందులో మల్లవ్వోళ్ళు ఒక్కలే ఎస్సీలు ఉన్నారట. ఇక ఈ అవ్వను అదృష్టం పట్టింది పొర్రి.